కుదిరినప్పుడల్లా మరలా చేయాలి అని. శ్రీ పెట్టారు మెసేజ్, గురూజీ చాలా సంతోషంగా ఉన్నది, ధ్యానం కూడా చక్కగా జరిగినది గురూజీ, ఈరోజు మర్చిపోలేనిది గురూజీ. అలా ప్రస్తుతానికి ఎవ్రీ సండే వీలైతే ప్రతిరోజు కూడా నేను ప్రయత్నిస్తాను. ప్రతిరోజు కుదరకపోయినా సండే సండే అయినా ఇంకా మొదలు పెట్టాం కాబట్టి పెడదాము. అందుకని సిద్ధంగా ఉండండి. మళ్ళీ సాధన బాగా అభివృద్ధి చేసుకోవడానికి ఒకరికొకరు అందరు చెప్పుకోండి. గ్రూపులో అందరికీ బహుశా ఇంకా మెసేజ్ వెళ్ళలేదు, చూసుకోవడం అటెండ్ అవ్వలేదు. గ్రూపు అంటే ఏంటంటే కొత్త వాళ్ళకి చెప్తున్నాను, ఇలా మేము చెప్తున్న సాధనని నేర్చుకుంటూ మామూలు ధ్యానం నుంచి కుండల్ని, ఆ తర్వాత క్రియ అనే సాధన, దైవానుగ్రహం లలిత అమ్మవారి గురించి కానీ, మహాశివుని గురించి కానీ, భగవద్గీత ప్రకారం కృష్ణ పరమాత్మ గురించి కానీ, హఠయోగలో ఉన్న సాధన కానీ, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ యాడ్ చేసుకుంటూ ఎందులో లోటు లేకుండా పూర్తి పరిపక్వత స్థితి వచ్చేట్టుగా సాధనలు ఉంటా ఉంటాయి. కాబట్టి వాటిని ఉపయోగించుకోండి. తప్పకుండా అందరికీ ఆ ఉపయోగానికి తగ్గ ఫలితాలు మీరు పొందుతారు. ప్రణాముద్ర ప్రార్థన, ఎండింగ్ ప్రేయర్. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యో మా అమృతంగమయ, సర్వే భవంతు సుఖినః. ఓం శాంతి శాంతి శాంతి. హ్యాండ్స్ రేజ్ చేస్తూ ఎండింగ్ ఓంకారం ఇన్హేల్.
విశ్వంలో ఉన్న ఓంకార శబ్ద దైవశక్తి శబ్దాన్ని మన చేతుల్లోకి తల మీదకి తెచ్చుకొని మొత్తం సరఫరా చేసుకొని ఆ శక్తితో నిండిన చేతుల్ని మరలా టచ్ చేసి ఆ చేతులను చూస్తూ కళ్ళు తెరవటం. ఇది ఎండింగ్ ఓంకారం మీనింగ్. ప్రతిరోజు ఇలానే ఉంటుంది. అలానే ముందు ముందు అంతకుముందు జరిగినట్టుగానే ఓంకార డిస్టెన్స్ హీలింగ్, ఓంకార శబ్దం ద్వారా అందరూ పొందవలసిన ఫలితాలు పొందే విధంగా కూడా మనం మరలా చేయటం మొదలు పెడతాము. ఓం శ్రీ క్రియా బాబాజీ నమః. ఓం శాంతి. ఇప్పుడు లైవ్ చూడకుండా తర్వాత వీడియో చూస్తున్న వాళ్ళు తర్వాత అయినా సరే యూట్యూబ్లో వీడియో కింద ఏదైనా సందేహాలు అడిగి అక్కడ మెసేజ్ ద్వారా మీరు సమాధానం పొందవచ్చు. అలానే నాకు పర్సనల్గా కూడా మెసేజ్ పెట్టవచ్చు. వాట్సాప్ నెంబర్స్ దొరుకుతాయి మీకు వీడియోస్లో. అలానే ఈ ఛానల్ యొక్క మెయిన్ పేజ్ హెడ్డింగ్ దగ్గర ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్లో మీరు అడగాలనుకున్నవి తెలుసుకోవాలనుకున్న మెసేజ్ చేస్తే తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ధ్యానానికి సంబంధించి, కుండలిని గురించి, క్రియా గురించి, దైవానుగ్రహానికి సంబంధించి కూడా మీకు ఉన్న సందేహాలు తీర్చే విధంగా, వాటిని పొందే విధంగా కూడా మీకు తప్పకుండా ఉచితంగా నేర్పించే విధంగా కూడా ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటాను నేను.